ఎన్నికల వేళ జనసేనకు షాక్ తగిలింది. విజయవాడ అధ్యక్షుడు, పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పోతిన మహేశ్ పార్టీకి రాజీనామా చేశారు. పార్టీ పదవి, సభ్యత్వానికి రాజీనామా చేసిన pothina mahesh resigned లెటర్ను pawan kalyan కు పంపించారు. విజయవాడలో బీసీ నేతగా ఉన్న పోతిన మహేశ్ జనసేన నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. కానీ పొత్తులో భాగంగా విజయవాడ పశ్చిమ సీటు బీజేపీకి కేటాయించారు. అక్కడి నుంచి కమలం పార్టీ తరపున సుజనా చౌదరి పోటీ చేస్తున్నారు. సీటు దక్కకపోవడంపై కొన్ని రోజుల క్రితం పోతిన మహేశ్ బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. కూటమిలో జనసేనకు ప్రాధాన్యం లేదని ఆరోపణలు చేశారు. పిఠాపురంలో పోటీ చేస్తానని పవన్ ప్రకటించినప్పుడు స్థానిక టీడీపీ నేతల నుంచి అసంతృప్తి వ్యక్తమైతే అదుపు చేసిన వారే లేరని, జనసేన అధ్యక్షుని పరిస్థితి ఇలా ఉంటే పార్టీలోని మిగిలిన నేతల పరిస్థితి ఏంటని ప్రశ్నించి అప్పట్లో సంచలనం సృష్టించారు. పార్టీ టికెట్ రాకపోవడం వల్ల తాను రాజీనామా చేయలేదన్న పోతిన మహేశ్ అన్నారు. పార్టీలో 5 ఏళ్లుగా పనిచేసే వారికి కూడా గౌరవం లేదన్న ఆయన రాజధాని ప్రాంతంలో జనసేనకు బలం లేదన్నారు. పార్టీలో మార్పులు చేయాలని సూచించినా తమ మాటను పట్టించుకోలేదని పోతిన మహేశ్ ఆరోపించారు. డబ్బు మూటలతో తనను కొనలేరని, రాజీనామా ఆత్మగౌరవానికి సంబంధించిన అంశమని పోతిన మహేశ్ అన్నారు.
పశ్చిమ నియోజకవర్గ సీటు కేటాయించలేదు, ఆ అసంతృప్తితోనే రాజీనామా చేశాననేటువంటి మాట చాలామంది అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. రాజధాని ప్రాంతంలో జనసేన పార్టీ జెండా లేదు, గాజు గ్లాస్ సింబల్ లేదు, జనసేన పార్టీ ఉనికి లేదు. కాబట్టి ఖచ్చితంగా మా ఉనికి ఉండాలని అనే అంశం మీద మేము బలంగా బయటకు వచ్చాం. కూడా నేను చెప్పా, మీరు ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి. అన్ని పార్టీల్లో నిర్ణయాలు మార్పులు చేసుకున్నారు, కానీ జనసేన పార్టీలో మాత్రం నిర్ణయాలు ఎక్కడా మారలా. నాయకులను కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. 5 సంవత్సరాలు పనిచేసిన ఏ నాయకుడికి పార్టీలో గౌరవం లేదు. మొన్న ప్రత్యేక సమావేశంలో కూడా చాలామంది రాజీనామా పత్రాలు నాకు ఇచ్చారు, నేను తీసుకున్నా. అది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయం. పార్టీకి రాజీనామా చేయాలా అనేది జనసేన పార్టీలో ఉండే నాయకులు వ్యక్తిగత నిర్ణయం. నేను రాజీనామా చేశా, కొంతమంది రాజీనామాలు ఇచ్చారు, కొంతమంది రాజీనామాలు పంపిస్తున్నారు.